దేవాదాయ శాఖలో అసిస్టెంట్ కమిషనర్గా ఉన్నటువంటి ప్రస్తుతం చర్యకు గురైనటువంటి శాంతి అనే మహిళ విషయంలో మీడియా శృతి మించి వ్యవహరించడాన్ని హైదరాబాద్ నగర న్యాయస్థానం తప్పు పట్టింది. ఇక మీదట ఆమెకు సంబంధించిన వ్యక్తిగత వార్తలు, కథనాలు ప్రచురించకండి అని చెప్పి మీడియా ఛానళ్లను, సోషల్ మీడియాను కూడా గట్టిగా వాళ్లకు ఆదేశాలు జారీ చేసింది. ఇది చాలా రోజులుగా మనం మాట్లాడుకుంటుంది. నేను రెండు మూడు సార్లు ఇది చేశాను. ఈ సమస్య స్కామ్ వేరు, స్కాండల్ వేరు. అక్కడ ఏం జరిగింది అన్నది చూడకుండా ఆమె భర్త లేదా ఆమె మాజీ భర్త ఆ మదన్ అనే వ్యక్తి ఫిర్యాదులు చేశారు కాబట్టి, లేకపోతే ఇంకొక మెమోరాండం ఇచ్చారు కాబట్టి దాని ఆధారంగా నిరంతరంగా ఆఖరుకు ప్రెగ్నెన్సీలు, పిల్లలు పుట్టడాల వరకు కూడా దాన్ని రోజుల తరబడి సాగతీయడం సరైంది కాదు. కుటుంబ సంబంధమైన సమస్య అయితే ఆ ముగ్గురు చూసుకోవాలి, ఆ సుభాష్, ఈయన మదన్, ఆమె. కాదు, సంస్థలో శాఖలో అవి తప్పులు అక్రమాలు జరిగాయంటే అవి ప్రభుత్వము ఆమె చూసుకోవాలి. ఆమెకు అప్పటికే ప్రభుత్వం నోటీస్ ఇచ్చింది. ఇప్పుడు ఈ వివరాలన్నీ మీడియాలో ఈ వివాదం పెరిగిన తర్వాత మీరు ఎవరిని పెళ్లి చేసుకున్నారో, మీ భర్త ఎవరో చెప్పండి, రకరకాలుగా వస్తుంది అని కూడా ఒక నోటీస్ ఇచ్చారట. రాజకీయ అంశాల్లో మాట్లాడారు అని దాని గురించి కూడా అడిగారట. అవన్నీ చట్టబద్ధంగా ఏం చేయాలో ఆమె చేయాల్సి ఉంటుంది. ఇందులో సమర్థించటము అది కాదు సమస్య. అసలు ఒక మహిళ యొక్క వివాహము, లేకపోతే విడాకులు, లేకపోతే సహజీవనము, లేకపోతే గర్భధారణ, ఇలాంటి వాటి గురించి అంత విస్తారంగా విశృంఖలంగా చర్చించాల్సిన అవసరం మీడియాకి ఏమొచ్చింది? ప్రభుత్వం ఫిర్యాదు ఉంటే అది ప్రభుత్వానికి పై అధికారులు చూసుకుంటారు, వాళ్ళు చూసుకోవాలి. ఆ పని ఎలాగో జరుగుతున్నట్టుగానే ఉంది, ఎందుకంటే ఆమె కూడా నోటీసులు ఇచ్చారు కాబట్టి. కానీ దీన్ని మళ్ళీ దాడి చేస్తూ ఇందులో విజయసాయి రెడ్డి పేరు, ఆయన వైసీపీ ఎంపీ కాబట్టి ఆయనకు ప్రత్యర్థులు ఉంటారు. రెండోది ఆయన మీద కూడా ఆరోపణలు ఉండొచ్చు, ఆయన ఇదివరకే కేసులు ఎదుర్కొంటున్నారు కాబట్టి అది అది ఒక భాగం. కానీ ఇక్కడ మహిళలకు సంబంధించి వ్యక్తిగత అంశాల మీద దాని మీద వివాదం పెంచటం గురించి, అలాగే శృతి మించి వ్యాఖ్యలు చేయటం గురించి ఇక్కడ సమస్య. దాని మీద నా వైఖరి అయితే నేను స్పష్టంగా చెప్పాను, స్కామ్ వేరు. దేవాదాయ శాఖతో సహా చాలా శాఖల్లో భూములు అదే అనేక విషయాల్లో అక్రమాలు జరిగాయి. ఇంకా నాకు అందులో రెండో అభిప్రాయం ఏం లేదు. ఎప్పుడు ఏం జరిగాయి, ఎక్కడ ఎంత, ఎవరు చేశారు అది దర్యాప్తులో తేలాలి. కానీ దీన్ని ఒక మహిళ యొక్క వ్యక్తిగత జీవితాన్ని ముడిపెట్టి అది కూడా బహిరంగ చర్చగా రోజు అదొక మీడియా వ్యవహారంగా మార్చటం మటుకు సరికాదు. ఇప్పుడు హైదరాబాద్ నగర న్యాయస్థానం సరిగ్గా, మెట్రోపాలిటన్ కోర్టు సరిగ్గా అలాంటి ఆదేశాలు ఇచ్చింది. మరి దీని మీద పై కోర్టుకి ఎవరైనా వెళ్తారా మీడియా వాళ్ళు, మేము ఎందుకు చేయకూడదని మనకు తెలియదు. కానీ మహిళా సంఘాలు కూడా నేను విజయవాడలో ఉన్నప్పుడు వాళ్ళు కూడా ఈ విషయం మీద ఒక రౌండ్ టేబుల్ జరిపారు. ఈ పద్ధతి బాగలేదని కూడా చెప్పారు. ఒక శాంతి విషయంలోనే కాదు, అంతకుముందు లావణ్య అనే ఆమె, రాజ్ తరుణ్ లావణ్య, ఆ విషయంలో కూడా ఇలాగే జరిగింది. ఇంకా కొన్ని ఉన్నాయి, అన్నీ నేను ఇప్పుడు మళ్ళీ ఆ పేర్లు చెప్పడం అనవసరం. కానీ ఈ విషయంలో నియంత్రణ కాకపోయినా సంయమనం పాటించాల్సిన అవసరం ఉంది. ఆ సంస్థలు, మీడియా సంస్థలు పాటించినప్పుడు న్యాయస్థానం ఇప్పుడు జోక్యం చేసుకుంటుంది. మీడియా ట్రయల్ వద్దు అని చాలాసార్లు చెప్తున్నప్పటికీ అత్యుత్సాహంతోనూ లేకపోతే చౌకబారు కథనాలతో వీక్షకులను ఆకర్షించాలి, వ్యూస్ పెంచుకోవాలి, రేటింగ్స్ పెంచుకోవాలనే దాంతో వీటిని మరీ విశృంఖలంగా చేయటం కూడా చాలా వికృత వ్యవహారంగా తయారవుతుంది. న్యాయస్థానం ఆదేశాలు ఇచ్చింది కాబట్టి బహుశా ఇప్పటికే కొంచెం గతంతో పోలిస్తే తగ్గింది. ప్రభుత్వం ఏం కావాలంటే అది చేయొచ్చు అధికారులు, అందులో ఏమీ సందేహం లేదు. శాఖాపరమైన చట్టపరమైన చర్యలకు ఏమీ అభ్యంతరం లేదు, అది తప్పకుండా చేయొచ్చు. ఆమె సమాధానం ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఆమె మీద ఉంటుంది. అలాగే వ్యక్తిగత వైరాలు ఇద్దరికో ముగ్గురు కుటుంబంలోనూ బయట ఉన్నప్పుడు వాళ్ళు దాంతో ఏదైనా చేస్తారు. ఎవరి వైఖరి ఎవరి కోణం వాళ్ళకు ఉంటుంది. దాంట్లో సమాజం కానీ లేకపోతే మీడియా కానీ ఒక ఒకరినే తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. అది ఎలా తెలుసుకుంటారు అనేది వాళ్ళది న్యాయస్థానంలో, న్యాయశాస్త్రంలో దానికి కొన్ని ప్రమాణాలు ఉంటాయి, ప్రభుత్వ పరంగా కొన్ని నిబంధనలు ఉంటాయి, వాటి ప్రకారం ముగించాల్సి ఉంటుంది.